మనకు అమ్మవారు వచ్చేసింది. ఈ అమ్మవారికి చాలా మంది కాంబానీకు జయ మంగళారతి, శుభ మంగళారతి. శ్రీ శంభోరాణివమ్మ, శ్రీ గౌరివమ్మ, శ్రీ దుర్గవమ్మ, సిరులి శ్రీకాళీ శాంకరీ లోకభయంకరీ మంగళారతి. నిత్య కళ్యాణివమ్మ, కాత్యాయనివమ్మ, కాపాడవమ్మ శ్రీకాళీ శాంకరీ లోకభయంకరీ శ్రీ చండీ కాంబానీకు జయ మంగళారతి, శుభ మంగళ మంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గౌరీ దేవ్యే నమః. వరలక్ష్మీ దేవి నమో నమః. నిత్య మధ్యాహ్నకాల మంగళ నీరాజనం సమర్పయామి. శ్రీనివాసాయ మంగళం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణ నమోస్తుతే. నీటిని చూపించడమ్మా. నమస్కరోమి. హారతిస్తున్నామా. నమస్కారం నమః. శ్రీ మహావిశ్వకర్మాజ్ఞయా ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయప్రహారాబ్దే కశ్యప బ్రహ్మకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే పూర్వసంకల్ప ప్రాకారేణ శ్రీమాన్ గోత్రః నామధేయస్య అగస్త్య మహర్షి గోత్రోద్భవస్య ఇంటి పేరు భోగవంశోద్భవస్య ప్రవీణ్ కుమార్ నామధేయస్య శ్రావణీ నామ్ని శ్రీశాన్ నామధేయస్య దిశా గాయత్రీ నామ్ని సహకుటుంబానాం సహబాంధవానాం సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్య భోగభాగ్యాన్ని ఫలసిద్ధ్యార్థం వృత్తి ఉద్యోగ వ్యాపార అత్యంత ఆనుకూల్యత యోగ్యత ఫలసిద్ధ్యార్థం శ్రీ వరలక్ష్మీ దేవత కరుణాకటాక్ష వీక్షణ ఫలసిద్ధ్యార్థం. ఓం యా ప్రణీర్యా ఫలా పుష్పాయా చ పుష్పిణీః బృహస్పతి ప్రస్థాస్థానవంచంద్రగుమ్మసః. శ్రీ వరలక్ష్మీదేవి నమో నమః. నిత్య మధ్యాహ్నకాల నాలుగు శర్కర నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్యే పాణిం సమర్పయామి. అతః నమస్కరోమి.
పూజ అయిపోయింది. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అమ్మవారు శ్రావణి.
ద్వితీయ మాతాజీ ఒకసారి ఎయిత్ నైన్త్ పిల్లలు రమ్మని చెప్పండి. ఆత్మీయ పోషకులందరికీ అలాగే శ్రేయోభిలాషులందరికీ కూడా మాతృమూర్తులందరికీ ప్రత్యేకంగా స్వాగతం పలుకుతున్నాం. ఆల్రెడీ మొదటి స్వాగతం పూర్తయింది. మరొకసారి వెనుక వచ్చినటువంటి అందరికీ ఈ సందర్భంగా శ్రీ శ్రావణ శ్రీమతి శ్రావణ గారికి మా కార్యదర్శి గారు చిన్న చిరు మా జ్ఞాపికగా స్వీకరించాలని ప్రార్థిస్తున్నాం.
ధన్యవాదాలు. ఎప్పటికీ వస్తూ ఉండాలి.
కార్యదర్శి గారు ఒక రెండు నిమిషాలు.
ఈనాటి వరలక్ష్మి వ్రతం కార్యక్రమంలో పాల్గొంటున్న మాతలందరికీ కూడాను పాదాభివందనాలు. ఇంతకుముందు అక్కయ్య చెప్పినట్టు అంతా మాతృ సమానులు, దేవతా స్వరూపులు కాబట్టి మీ అందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను. పాఠశాలలో గీతా విద్యాలయంలో ప్రతి సంవత్సరం విశేషంగా ఇలాంటి వేడుకలన్నీ జరుగుతూ ఉంటాయి. అదృష్టం ఏంటంటే భోగనశ్రమ అక్కయ్య గారు నా జ్ఞాపకం, వారు ఆ ప్రమాణ స్వీకారం చేయకంటే ముందు వసంత పంచమి రోజు వచ్చారు ఇక్కడికి, ఆ రోజు పాల్గొన్నారు. మరి ఎప్పుడైతే పాల్గొన్నారో అప్పటి నుంచి కొంత మన పాఠశాల వారు అడుగు పెట్టిన వేళ విశేషం కావచ్చు, మన పాఠశాల కొంచెం కొంచెం మనం అభివృద్ధి పథంలోకి వస్తున్నాము. మీరు ఈరోజు పూజలో పాల్గొన్నారు కాబట్టి ఇక మనం ఇంకా వేగంగా అభివృద్ధి చెందడానికి వారి ప్రవేశించ వచ్చారు కాబట్టి వారికి ఆశీర్వాదం ఉంది కాబట్టి మనం ఇంకా ఎక్కువ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉందని భావిస్తున్నాను. మనకు గీతా విద్యాలయం అంటే శిశు మందిరాలు. భారతదేశంలో దాదాపుగా ఇరవై ఐదు వేల శిశు మందిరాలు ఉన్నాయి. మన తెలంగాణలో నాలుగు వందల శిశు మందిరాలు ఉన్నాయి. ఇంత పెద్ద వ్యవస్థలో మనమంతా భాగస్వామ్యం. పాఠశాలలో పిల్లలకి మంచి చదువుతో పాటు మంచి సంస్కారము, మంచి గుణాలు, మంచి విలువలు అందించాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. పూజా కార్యక్రమాలు, దేశంలో కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. ఇది అందులో కూడా ఇవన్నిటి ఉద్దేశం ఏంటంటే మంచి సంస్కారవంతమైనటువంటి ఒక సమాజాన్ని నిర్మాణం చేయాలి.
ఇందాక చారుమతి కథ చెప్పారు. ఆ ఊరిలో అంతమంది ఉండంగా ఒక చారుమతికే వరలక్ష్మి మాత ఎందుకు కనిపించింది? ఆలోచించారు ఎప్పుడైనా? ఆలోచించారు. చారుమతికే ఎందుకు కనిపించింది వరలక్ష్మి మాత? మిగతా వాళ్ళకి ఎందుకు కనిపించలేదు? కారణం ఏంటంటే ఆ యొక్క చారుమతి అంటే ఆమె ఆ ఇంటిలో ఒక సంస్కార ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అత్తమామలు దేవుళ్ళలాగా చూసుకునేది. మనం కూడా మన ఇంటిని ఒక సంస్కార కేంద్రంగా తయారు చేసుకోవాలి. కొంచెం ఫోన్ తగ్గించుకోండి, అవసరం ఉంటే వాడండి. మన పిల్లలలో సంస్కారాన్ని పెంచాలి. మనం ఎప్పుడైతే పిల్లల సంస్కారం పెరుగుతుందో వాళ్ళు మంచి కుటుంబానికి, సమాజానికి చేయండి. సరస్వతి పక్కన ఉన్న తులసి మాత పూజ చేయించండి, దీపం ముట్టించండి. సాయంత్రం.
ఇష్టమైనటువంటి మాసం, తద్వారా మహిళా మనులందరికీ ఇష్టమైనటువంటి మాసం శ్రావణ మాసం. శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని అందున శుక్రవారం, మూడవ శుక్రవారం సందర్భంగా స్థానికంగా ఉన్నటువంటి గీతా విద్యాలయం, ఇది ఒక దేవాలయం నిజంగానే. ఎందుకంటే నేను చైర్మన్గా ఫస్ట్ ఛార్జ్ తీసుకున్న తర్వాత అడుగు పెట్టింది కూడా ఇక్కడే. వసంత పంచమి రోజు ఆ చదువుల దేవత అయినటువంటి సరస్వతి మాతని పూజ సందర్భంగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇందాక అదే గుర్తు చేసుకున్నాను. ఇది ఒక దేవాలయం లాంటిది నిజంగా చెప్పాలంటే. ఇక్కడికి మరొకసారి కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. వస్తానే ఉంటాం, వస్తానే ఉంటాం, కానీ ఇదొక శుభదినం. అమ్మవారి వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు గాను పెద్దలందరికీ, పూజ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇచ్చేసినటువంటి మాతలందరూ, మాతలని చెప్పకంటే అందరినీ చూస్తుంటే కూడా అష్టలక్ష్ములాగా కనిపిస్తా ఉన్నారు. మా లక్ష్మీదేవులందరికీ కూడా పేరు పేరున శ్రావణ మాసం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. చక్కగా అందరము కలిసి వరలక్ష్మి మాత అనుగ్రహం పొందడానికి ఇక్కడ అమ్మని సేవించుకోవడానికి ఉన్నాం. ఇందాక సోదరుడు అన్నారు పిలవగానే వచ్చారని. లేదు లేదు, మా అదృష్టం రావడం, అమ్మకు సేవ చేసుకునేటటువంటి అదృష్టం తక్కువ మందికి కలుగుతుంది. ఎందుకంటే అది రాసి పెట్టుంటేనే దొరుకుతుంది అమ్మ సేవ చేయడం. నాకు ఈరోజు అమ్మకు ఆరతి ఇచ్చేటటువంటి అదృష్టం కలిగింది. మీ ద్వారా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అమ్మ దయ వలన మా సోదరిమణులు, మా లక్ష్మీదేవులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, సౌభాగ్యంగా ఉండాలని, ప్రతి ఇంటిలో కూడా అష్టైశ్వర్యాలు, వాయు వస్తు వాహన భోగాలు అన్నీ కూడా నిండుగా ఉండాలని, సకల శుభాలు కలగాలని, పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఒక ఆడబిడ్డలాగా కోరుకుంటా ఉన్నాను. మీ ఆశీర్వాదాలు కూడా మాకు సర్వదా అవసరం. అదేవిధంగా దేవి ఆశీర్వాదాలు కూడా మనందరికీ కలగాలని, మన పట్టణానికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శ్రావణ శుక్రవారం సందర్భంగా, వరలక్ష్మి వ్రతం సందర్భంగా పేరు పేరున సోదరి మనందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.